ఎవరితో చేస్తున్నావో చాలా ఇంపార్టెంట్. అది గుర్తుపెట్టుకోండి మీరందరూ. మీరు వ్యక్తిగతంగా ఎవరితో ఫెలోషిప్ చేస్తున్నారు, మనం వాళ్ళతో సహవాసం చేస్తే వీరు వారు, వారు వీరు అవుతారట. అవునా కదా? చెప్పండి. వీరు వారు, వారు వీరు అవుతారట. ఫెలోషిప్, సహవాసం, ఫ్రెండ్షిప్, దీనివల్ల ఈ రోజుల్లో ఎంతోమంది పాడైపోతున్నారు, చెడిపోతున్నారు, నష్టపోతున్నారు, తప్పిపోతున్నారు. సహవాసం అనేది చాలా ప్రాముఖ్యమైనది మన జీవితంలో. పరిశుద్ధులతో సహవాసం, దేవుని పిల్లలతో సహవాసం, దేవుని బిడ్డలతో కూడి సహవాసం ద్వారా మన జీవితంలో చాలా మార్పు జరుగుతూ ఉంటుంది. మార్పు అనేది బాహ్యపరమైన మార్పు కాదు, కానీ అంతరంగ మనం మార్పు పొందుతుంటాం. ఎన్నో విషయాల్లో సహవాసం చేయటం ద్వారా నేర్చుకుంటాం. మా అబ్బాయి మంచోడండి, బయటికి వెళ్ళాడు, వారితో ఫ్రెండ్షిప్ చేశాడు, తాగడం నేర్చుకున్నాడని చెప్తారు. మా పాప చాలా మంచిది, ఎప్పుడైతే ఆ అమ్మాయితో సహవాసం చేసిందో మా అమ్మాయి ఇట్లా అయిందని చెప్తారు. అందుకనే నువ్వు ఎంచుకునే సంఘము, నువ్వు వెళ్ళే సంఘము, నువ్వు ఏర్పాటు చేసుకున్న దైవజనుడి కుటుంబము, నువ్వు ఎంచుకుంటున్న సంఘము, అది ఎటువంటి సంఘమో ముందు నువ్వు తెలుసుకోవాలి. అపోస్తులతో అటాచ్ అయిన సంఘము అది దినదినము రక్షించబడుతూ అభివృద్ధి పొందుతున్న సంఘం అట అది. అందుకనే ఆది అపోస్తుల కాలంలో ఉన్న సంఘానికి ఉన్న శక్తి ఏంటంటే పరిశుద్ధాత్మ శక్తి పొందాక, పరిశుద్ధాత్మ అనుభవం పొందాక అపోస్తులు సేవ స్టార్ట్ చేశారు. వారు సేవ స్టార్ట్ చేసి వారు కూడా ఒంటరిగా కూర్చోలేదండి. చాలామంది ఒంటరిగా ప్రార్థనలో కూర్చోవడానికి ఇష్టపడతారు. అది చాలా డేంజరస్. నేను చాలామందిని గమనిస్తుంటా, ఒంటరిగా ప్రార్థన చేస్తూ వచ్చి దర్శనాలు చెప్తుంటే నేను చెప్తుంటా, తప్పమ్మా, తప్పు నాన్న, అట్లాంటి పని చేయకూడదు, నువ్వు ఒంటరిగా కొంతసేపు గడపడం మంచిది, నీకు వ్యక్తిగత రిలేషన్ దేవునితో. కానీ నువ్వు దేవుని పిల్లలతో, పరిశుద్ధులతో సహవాసం చేయాలి. నువ్వు ఎంచుకునే సహవాసం అది ఆత్మ సంబంధమైన సహవాసమా కాదా అని చూసుకోవాలి ముందు. ఏది పడితే అది ఎన్నుకుంటే, ఏది పడితే అది ఎంచుకుంటే అక్కడ ఖచ్చితంగా నువ్వు అనేక విషయాల్లో ఉంటే ముందుకెళ్తావు దేవుని కొరకు, లేకుంటే పడిపోతావు, లేకుంటే అక్కడ మధ్యస్థంగా ఆగిపోతావు. చాలామంది సంఘాన్ని ఎన్నుకునే విషయంలో, సేవకుని ఎన్నుకునే విషయంలో, సహవాసాన్ని ఎన్నుకునే విషయంలో రాంగ్ స్టెప్ వేస్తారు. అక్కడే వాళ్ళ జీవితంలో ఆ దేవుని గైడెన్స్ అనేది ఆగిపోద్ది. దేవుని సన్నిధిలో నువ్వు అడగాల. నేను బెల్లంపల్లి జాబ్ రీతి వెళ్ళినప్పుడు నేను ప్రార్థన చేసేప్పుడు ఒక 3 వారాలు ఏ మందిరానికి వెళ్లకుండా ప్రార్థన చేశాను. ఏమనంటే, నేను ఏ సంఘానికి వెళ్ళాలా, నేను ఏ సహవాసానికి వెళ్ళాలా, ఏ చర్చికి నేను అటాచ్ కావాలా ప్రభువా, ఏ మందిరానికి వెళ్ళాలా, ఏ దైవజన్ దగ్గర నేను పెరగాల, ఎక్కడికి వెళ్ళాలా అని ప్రార్థన చేసినప్పుడు 3 వారాల తర్వాత ఒక దర్శనాన్ని దేవుడు నాకు చూపించాడు. ఆ దర్శనంలో ఏం చూపించాడో తెలుసా? ఒక దైవజనుడు చెట్లకు నీళ్లు పోస్తూ ఉన్నాడు. జాగ్రత్తగా వినండి. నువ్వు ఏ చర్చికి వెళ్తున్నావో అక్కడ దేవుని ఆత్మ నడిపింపు, దైవిక క్రమము, పరిశుద్ధాత్మ కుమ్మరింపు, నీకు హెచ్చరించే బోధ, నిన్ను కట్ చేసే రెమ్మలు ఎరిగినప్పుడు, కొమ్మలు ఎదిగినప్పుడు ట్రిమ్మింగ్ చేసే ట్రిమ్మింగ్ ఉండాలి నీకు అక్కడ. ఇష్టం వచ్చినట్టు వెళ్తే కాదు. నేను అడిగాను దేవుణ్ణి, ప్రభు ఎక్కడికి వెళ్ళాలంటే ఒక దర్శనం చూపించాడు దేవుడు. ఏంటి ఆ దర్శనం అంటే, ఆ దైవజనుడు ఒక సేవకుడు చెట్లకి నీళ్లు పోస్తున్నాడు. ఆ చెట్లకి నీళ్లు పోస్తూ ఆ చెట్లలో కొమ్మలు కాయలు ఇట్లా కింద పడతా ఉన్నాయి. ఆయన ఒక్కడే నీళ్లు పోస్తున్నాడు. అప్పుడు నేను ఆ కొమ్మలు కాయలు అరే బాగా ఎక్కువైపోయి ఇట్లా పడుతున్నాయి కదా అని చెప్పి ఏం చేస్తున్నానంటే, ఆయన నీళ్లు పోస్తుంటే ఆ కొమ్మలకి ఆ పడుతున్న కిందకి బరువుతో వాలుతున్న కాయలకి సపోర్ట్ చేస్తే ఇట్లా కడతా ఉన్నా. ఇట్లా వాటన్నిటికీ నేను ఏం చేశానంటే, ఆయన చెట్లన్నిటికీ పోస్తున్నప్పుడు నేను అన్నిటికీ వాటిని ఇట్లా లేపి తాడు కట్టుకుంటా వాటిని ఇట్లా నిలబెట్టుకుంటూ వస్తూ ఉన్నా. నేను క్లియర్గా దైవజనుడి దర్శనంలో చూశా, ఎవరు ఈయన, ఎవరి సేవకుడు, ఎక్కడున్నాడు ఈయన. అప్పుడు నేను ఆ కాలనీలో ఉంటున్నప్పుడు మొదటి వారం నా ప్రార్థన అయింది. రెండో వారంలో ఈ దర్శనం దేవుడు చూపించాడు. రెండో వారం ఒక బుధవారం వచ్చింది. ఆ చుట్టుపక్కల ఒక ఇల్లు క్రిస్టియన్ ఫ్యామిలీ ఉంటే అక్కడికి ఈ సేవకుడు గృహ కూడిక పెట్టడానికి వచ్చాడు. ఆయన గృహ కూడిక పెడుతున్నాడు, మాట్లాడుతున్నాడు. నేను కూడా అక్కడ ప్రార్థన వినబడుతుంది కదా అని వెళ్ళా, వాళ్ళు పిలవకున్నా. వెళ్ళినప్పుడు నేను ఆ దైవజనుని చూశా. నాకు దర్శనంలో కనపడిన సేవకుడు ఈయనే. అంటే ఈ సేవకి నేను వెళ్ళి స్పిరిచువల్గా ఎదుగుతూ సపోర్ట్ చేయాలా, ఇది దేవుని చిత్తం, ఇది దేవుని నడిపింపని వెంటనే నేను నిర్ధారణ చేసుకొని రెండో వారం ప్రార్థన చేశా, మూడో వారం ప్రార్థన చేశా. మొట్టమొదటిగా నేను ఒక్కదాన్ని వెళ్ళాను ఆ మందిరానికి, ఒక్క ఫ్యామిలీ వెళ్తుంటే. అప్పుడు 15-20 మంది సంఘం ఉంది. 3 వారాల తర్వాత నాతో పాటు 10 మందికి సువార్త చెప్పి 10 మందిని సంఘానికి తీసుకొని అడుగుపెట్టాను నేను.
నేను ఎప్పుడైతే సంఘానికి వెళ్ళటం ప్రారంభించానో, నేను దేవునికి సన్నిధిలో ధైర్యంగా ఈ మాటలు చెప్తున్నాను, ఆ సంఘము కొరకు ప్రార్థన చేయటం ప్రారంభించా. సంఘ క్షేమాభివృద్ధి కొరకు ప్రార్థన చేయటం ప్రారంభించా. దేవుడు ఆ సేవకుని ఎందుకు ఇక్కడ పంపించాడో, ఆయన ఉచితమైన కృప, ఆ దైవజనుడు దైవ నిర్ణయం ప్రకారం దేవుని పని శక్తివంతంగా జరగాలని ప్రార్థన చేయటం ప్రారంభించా. దేవుడు ఆ సేవకుని దగ్గరికి పంపాక నా దశమ భాగం నమ్మకంగా ఇవ్వటం ప్రారంభించా. ఆయన చెట్టుకి నీళ్లు పోస్తున్నాడు కదా, ఆయనకు సపోర్ట్ చేయడం ప్రారంభించా. ఆ సేవకునికి ఒక రైట్ హ్యాండ్గా ఉండడం ప్రారంభం చేశాను. ఒక్కరు మీకు చెప్తున్నా, ఈ రోజుల్లో సంఘాలకు వాలంటీర్స్ ఉంటారు, ఏడిపిస్తూ ఉంటారు సేవకుల్ని, సంఘాన్ని విడదీస్తూ ఉంటారు వాళ్ళు. సంఘాలకు వెళ్ళి సంఘాల్లో కుటుంబాలను విడదీస్తూ ఉంటారు. సంఘాలకు వెళ్ళి రాజకీయాలు చేస్తూ ఉంటారు. సంఘానికి వెళ్ళి అనేకమైన స్నేహాలు పెంచుకొని సంఘాన్ని గ్రూపులు చేస్తుంటారు. ఏ గ్రూపు లేదు, అందరూ సంఘ సభ్యత్వంలో క్రీస్తు రక్తంలో కడగబడిన గుంపులో మనం ఉన్నప్పుడు మన ద్వారా సంఘం పెరగాల. 10 మంది ఫ్యామిలీస్ని తీసుకెళ్ళా. నేను వెళ్ళిన తర్వాత రెండో నెలకి 12 మంది బ్యాప్టిజం తీసుకున్నారు. గట్టిగా చప్పట్లు కూడా దేవుని స్తుతించండి. ఎంత సంతోషం! 12 మందిని బ్యాప్టిజంలోకి నడిపించడానికి, రక్షణలోకి నడిపించడానికి దేవుడు ఈ బలహీనమైన పాత్రను వాడుకున్నాడు యేసయ్య. ఆయన నీళ్లు పోస్తున్నాడు కదా, ఆయనకు సపోర్ట్ చేయడానికి. చర్చ్ అంటే ప్రార్థన చేయించుకునే సంఘము కాదు, దేవుని కొరకు, సేవకుని కొరకు, సంఘం కొరకు ప్రార్థన చేసేది సహవాసం. సహవాసం అంటే ముచ్చట్లాడుకునేది కాదు సహవాసం. సహవాసం అంటే ఊరు లేని సంబంధాలు, పెళ్లి సంబంధాలు, సంఘానికి వచ్చి లోక సంబంధమైనవి చెప్పుకునేది కాదు సహవాసం. సహవాసం అంటే ప్రభువు ఆత్మతో నింపబడుతూ, ప్రార్థనలో ఎదుగుతూ, క్రీస్తులో బలపడుతూ అనేక ఆత్మల రక్షణ కొరకు ప్రయాసపడేదే సంఘము. మొదలుపెట్టాను నేను సేవకునికి సపోర్ట్ చేయడం, సేవకునికి తో ఉండడం, సేవకుని అక్కడ ప్రార్థనలు గడప, రోజు మందిరానికి వెళ్ళటం, డ్యూటీ చేసుకొని సహవాసానికి అంటుకట్టబడి. ఇద్దరే ఇద్దరు ఇచ్చే, మొన్న కూడా చెప్తున్నాడు దైవజనుడు, ఇద్దరే ఇచ్చేవారు దశమ భాగం, ఒక వ్యక్తి ఇచ్చేవాడు. నేను నా దైవజనుని ప్రార్థనతోనూ నేను ఇచ్చే అమౌంట్తోనూ సపోర్ట్ చేశా.
దాంతోనే కాక సంఘము ఎదుగుటకు నాలో ఉన్న ఆ ఆశని దేవుడు వాడుకున్నాడు. ఏం ఎదగడానికి? నా వలన, అందరు చెప్పండి, నా వలన ఒకటి దేవునికి మహిమ రావాలి, సంఘము క్షేమాభివృద్ధిని పొందాల. సంఘానికి ఒక గ్రోత్ ఉండాలి నీ వలన. నీ ద్వారా ఒక వ్యక్తి వెళ్ళిపోవద్దు, కానీ ఒక వ్యక్తి ముందులో రావాలా. సహవాసం అంటే అది, సంఘం అంటే అది. అంతేగాని ముచ్చట్లాడేది సంఘం కాదు, ప్రార్థన చేయించుకునేది అది. ఇంకా నేను మీకు ఒక విషయం చెప్తాను, చిన్నపిల్లల లెక్క ఊకే ప్రార్థన చేయించుకోవడానికి కాదు, మనము ప్రార్థన చేయటానికి సిద్ధపడాల. అంటే నువ్వు ఇంకా పాలపీక తాగుతున్నావు అని అర్థం. ఎందుకంటే ఆ చర్చికి వెళ్ళిన నాటి